ఏంట్రా చిన్నడా, ఇంకా ఏం చూస్తున్నావు? త్వరగా తన మెడలో తాళి కట్టరా అని ఈ విధంగా అనగానే, అన్నయ్య ఏంటన్నయ్య నేను తన మెడలో తాళి కట్టడమా? అవునురా, తాళి కట్టడమే, తాళి కట్టడమనే మాట్లాడుతున్నాను. త్వరగా నువ్వు తన మెడలో తాళి కట్టాలి కదా, కట్టేసేరా, ఇంకా ఏం ఆలోచించకు అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా సంధ్య షాక్ అయిపోతుంది. ఇంకా నేను ఇక్కడే ఇలా చూస్తూ ఉంటే ఇక నాకు చిన్నోడు దూరం అయిపోతాడు, నేను తట్టుకోలేను, నేను చచ్చిపోతానే ఇప్పుడు నువ్వు ఆపితే అని అనగానే ఇక వెంటనే శ్రావణి కూడా సైలెంట్గా ఉండిపోతుంది. ఏం చూస్తున్నావురా, త్వరగా కట్టరా అని అనగానే, రై నేనే చెప్తున్నాను కదా, తీసుకోరా తాళి, కేవలం పట్టుకో, నేను చెప్తుంది చెయ్యి. సరే అన్నయ్య అని విధంగా అంటూ వెంటనే ఇక చిన్నోడు తాళిని పట్టుకోగానే గబగబా పరిగెత్తుకుంటూ సంధ్య వస్తుంది. ఇక వెంటనే తాళిని తీసి పక్కకు వేస్తుంది. అసలు ఏమనుకుంటున్నారు? ఆ అమ్మాయి ఎలా నచ్చింది? నన్ను ప్రేమించావు, నన్నే పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇచ్చావు, కానీ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? ఏం చేస్తున్నావు అని కోపంగా సంధ్య అంటూ ఉంటే ఒక్కసారిగా గౌరీ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి సంధ్య, ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి నచ్చింది కాబట్టి తన మనసులో ఉన్న మాటని మాట్లాడితే నీకేంటే, నువ్వెందుకలా మాట్లాడుతున్నావు? ఎందుకంటే చిన్నోడిని నేను ప్రేమించాను, చిన్నోడు కూడా నన్ను ప్రేమించాడు కాబట్టక్క ఇంకా నేను చూస్తూ తట్టుకోలేను. అయినా ఒక ప్రేమించిన వ్యక్తి దూరం అయిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకంటే ఎక్కువగా నీకు తెలుసు కదక్క అని సంధ్య అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే జెండే ఇలా అంటూ ఉంటారు, ఒకరికొకరు ప్రేమించుకున్నారు, అయినా అప్పుడు వాళ్ళు అలా మారుండొచ్చు గౌరీ, కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళ అన్నయ్య చెప్పినట్టుగానే అడుగు జాడలోనే నడుచుకుంటున్నారు. నువ్వు ఇంకా నువ్వు ఆగతంలోనే ఎందుకుంటున్నావు? ప్రజెంట్లోకి రా, వాళ్ళు ఎలా ఉంటున్నారో చూడు. ఎందుకంటే మీ చెల్లెలకి అంతకంటే మంచి సంబంధాన్ని చూసి నువ్వు పెళ్లి చేస్తావా? పెళ్లి తర్వాత అతను మారుతాడేమో, ఎందుకలా అనుకోవట్లేదు గౌరీ అని జెండే ఈ విధంగా అనగానే ఇక జెండే ఇక అను ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చూసారా గౌరీ గారు, కనీసం తాళి కూడా కట్టలేదు. అప్పుడే సంధ్య కోపం వచ్చి మాటలు అనేసింది. అయినా నా తమ్ముడు మీ సంధ్యను ప్రేమించినప్పుడు నేనెందుకు ఎవరినో ఇచ్చి పెళ్లి చేయాలని ఎందుకు అనుకుంటున్నాను? సంధ్య మనసులో ఉన్న మాటని బయట పెట్టడానికే నేనే ఇదంతా చేశాను. ఇదంతా నిజమని అనుకుంటున్నారా? ఇది ఒక అబద్ధం పెళ్లి చూపులు.
వీళ్ళు ఆర్టిస్టులు అని ఈ విధంగా అనగానే, ఏంటి శంకర్ గారు వీళ్ళు ఆర్టిస్టులా? అవును, ఇక మా డబ్బులు ఇస్తే మేము ఇక్కడ నుండి పోతాం మరి అనే విధంగా అనగానే ఇక సంధ్య నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. గౌరీ గారు, వాళ్ళ ప్రేమని మనం గెలిపిద్దాం గౌరీ గారు, ఎందుకంటే తనకు నచ్చిన భర్తని నువ్విస్తేనే కదా తన జీవితం బాగుంటుంది. ఒక్క క్షణం ఆలోచించండి, మనసుకు నచ్చిన వారు పక్కనుంటే జీవితం ఎంత సాఫీగా సాగుతుందో, నచ్చని వారి నచ్చని వారితో ప్రయాణం చేస్తే ఎంత బాధగా జీవితం కొనసాగుతుందో మీరే ఊహించుకోండి అనే విధంగా శంకర్ చెప్పగానే ఇక ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. ఏమంటారు చెప్పండి గౌరీ గారు, వీళ్ళ పెళ్ళికి మీరు అంగీకరిస్తున్నారా? ఇక మీరందరూ చెప్పాక నేను కాదంటానా అని ఈ విధంగా అనగానే ఇక సంధ్య కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అక్క thanks అక్క, నిజంగా thank you so much. నువ్వు అదే రోజు అప్పుడే నీ మనసులో ఉన్న మాటని బయట పెడితే ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చేది కాదు అని శంకర్ అంటూ ఉంటాడు. ఇదిగో నేను ఇప్పుడు ఇదంతా ప్లాన్స్ చేయాల్సి వచ్చింది, ఇదిగోండి మీరు అడిగిన డబ్బులు అనే విధంగా అంటూ వెంటనే డబ్బులను శంకర్ ఇస్తాడు. ఇక వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు మాత్రం జెండే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అను వస్తుంది. ఏమైంది జెండే గారు, దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? అవునమ్మా, ఆలోచిస్తున్న మాట నిజమే, కానీ ఇదంతా వర్కౌట్ కాదేమో అని అనిపిస్తుంది. అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఏం జరిగిందంటే ఏమని చెప్పాలమ్మా, ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఆర్యకి గతం గుర్తుకు రావాలి. ఇంకా ఎన్నాళ్ళు? నేను కూడా అదే అనుకుంటున్నాను జెండే గారు, కానీ ఇంత సడన్గా గతం గుర్తుకు వస్తే బాగుండు అని అన్న ఆలోచన ఇప్పుడు మీకు ఎందుకు వచ్చింది? ఎందుకంటే కంపెనీ ఇంకో వారం రోజుల్లో రీయూనియన్కి వెళ్తుంది. అప్పుడు మీడియా వాళ్ళు అందరూ వస్తారు. ఆర్యవర్ధనే కంపెనీని నడిపిస్తున్నారని అందరూ అనుకుంటున్నారు. ఇక ఆర్య కాదు మరెవరో అని అందరికీ తెలిస్తే అప్పుడు ఆ కంపెనీ కోసం అందరూ అందరూ కూడా క్యూ కడతారు. అయితే గతం గుర్తు చేస్తాను.
ఎలాగైనా సరే గతం గుర్తుకు వచ్చేలా ఇక మనమే చేయాలి అని అనగానే, కానీ ఎలా చేద్దాం, మనం ఎన్ని చేసినా కూడా ఆర్యకు గతం గుర్తుకు రావట్లేదు, గుర్తుకు వస్తుంది, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను గతాన్ని గుర్తు చేస్తాను అని అంటూ వెంటనే ఇక గౌరీ అక్కడి నుండి బయలుదేరుతుంది. శంకర్ గారు మీరు ఇక్కడ ఉన్నారా? ముందు నాతో పాటు రండి. ఎందుకు గౌరీ గారు? ముందు మీరు నాతో రండి, తర్వాత మాట్లాడతాను, పదండి ముందు అని అంటూ వెంటనే ఇక తీసుకెళ్తూ ఉంటుంది. ఎక్కడికి గౌరీ గారు? పానీపూరి తినడానికి. ఏంటి పానీపూరి తినడానికి ఇక్కడి వరకు తీసుకొని వచ్చారా నన్ను ముస్తాబ్ చేసి అని ఈ విధంగా శంకర్ అంటూ ఉంటాడు. సరేలే, మీరు ముందు ఏం మాట్లాడకుండా ముందు మీరు తినండి అని ఈ విధంగా అనగానే, అన్నా పానీపూరి అయ్యన్నా అనే విధంగా అలా అను అంటూ ఉంటే వెంటనే గతం ఆర్యకు గుర్తుకు వస్తుంది. అలానే అనును చూస్తూ ఉండిపోతాడు. చేతితో ఈ పానీపూరిని పట్టుకొని నోటిని ఆ అని అంటే పానీపూరి ఆస్వాదిస్తూ తినాలి అని అన్న మాటని గుర్తు చేసుకొని అను అనే విధంగా అనగానే ఇక చాలా సంతోషంగా గౌరీ చూస్తూ ఉంటుంది. ఇక గతం గుర్తుకు వస్తూ ఉంటుంది. ఏంటి గతం గుర్తుకు వచ్చిందా ఆర్య సార్ అని అంటూ ఉండగా ఒక్కసారిగా ఏంటిటి గతమా, ఏం గతం అనే విధంగా అంటూ ఉంటే ఆయనకి గతం గుర్తుకు వచ్చినట్టే వచ్చి మళ్ళీ మర్చిపోతున్నారు. గతాన్ని నేనే ఏదో ఒకటి చేసి గుర్తు చేయాలి, కానీ ఎలా ఎలా గుర్తు చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో శంకర్కి ఫోన్ కాల్ రావటంతో, గౌరీ గారు మీరు ఇంటికి వెళ్ళండి, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, ఎక్కడికి నేను వచ్చాక మాట్లాడతాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరతారు. మరోవైపు అను మాత్రం అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడ శారదాదేవి దాహం కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక గౌరీ చూసి షాక్ అయిపోతుంది. దాహం కోసం అంత తల్లాడుతున్నా కూడా ఎవ్వరు కూడా వాటర్ ఇవ్వట్లేదు. అమ్మ ఇలా కూర్చో, నీ బాటిల్ తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే అలా చూడగానే శారదాదేవిని చూసి ఒక్కసారిగా అను షాక్ అయిపోతుంది. అత్తమ్మ అనే విధంగా శారదాదేవిని పిలవగానే శారదాదేవి కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. మరి ఆర్యకు గతాన్ని ఎలా గుర్తు చేస్తుంది? శారదాదేవిని చూశాక ఆర్యకు గతం గుర్తుకు వస్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.